బాగున్నాయి కదా, బాగున్నాయి కానీ రేటే కొంచెం ఎక్కువగా ఉంది.
రేటుగా పర్లేదు కానీ ఏది కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా మా వాడికి.
అది వేసి చూడు ఒకసారి అయితే. మహాదేవ్ దేవ్ బాబు
మహాబడే.
వేసుకొని చూసుకున్నాని, అదొకసారి వేసుకో. బాగుందా? నుంచోబెట్టు, కింద నుంచోబెడితే షూ ఎలా ఉందో తెలుస్తుంది వాడికి, బాగుందా లేదా అనేది.
మ్యాచింగ్ అయిందా?
మ్యాచింగ్ మ్యాచింగ్
రేయ్
ఉండమ్మా, చూడ్ని పడతావో.
మహా ఇరుదా. సరే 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 సరే
అస్సలు వాడు ఉండనే ఉండట్లేదు.
అంత చెప్పు మ్యాచ్.
ఆడుకోవడానికి కాదు వచ్చింది, చెప్పులు తీసుకోవడానికి. తగిలిద్ది.
సరే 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 మా చూడుమా.
బాగానే ఉంది, బాగానే. కొంచెం లూజ్గా ఏం లేవా? హాయ్ ఫ్రెండ్స్, మా బుజ్జోడికి చెప్పుల కోసం వచ్చాము. అదిగోండి, ఇది బాగుందని అనుకుంటున్నాము. కాస్ట్ వచ్చేసేసి ఎంత?
230.
230 అంట. పెద్దవాళ్ళ చెప్పులు చిన్నవాళ్ళ చెప్పులు అన్నీ ఒకే రేట్లో ఉన్నాయన్నమాట. ఏది కొనడానికి లేకుండా ఉంది. ఎందుకు నవ్వుతున్నావు?
నా ఏ 180 మా, 160 మా.
నీయే తక్కువ ఉన్నాయంట.
ఏ తక్కువ ఉన్నాయమ్మా.
ఇప్పుడు ఏంటంటే డ్రెస్సులు కానీ ఏవైనా కానీ పెద్దవాళ్ళయ్యే తక్కువ ఉంటున్నాయి, పిల్లలవి కూడా ఈక్వల్గా అంత ఉంటున్నాయి, లేదా ఎక్కువ ఉంటున్నాయి కాస్ట్ వచ్చేసి. ఇవెంత?
ఇది 160.
ఇది 160యా? ఓకే.
చూడమా, ఏది బాగుంది దుర్గా రెండిట్లో?
రెండిట్లో చూసుకుంటే అదే బాగుంది, వైట్ కలర్లో అదే ఉంది కదా, వైటే బాగుంది.
బాలా.
నడవాలమ్మా, నడిస్తే కదా నీకు ఎలా ఉన్నాయి చెప్పులు తెలిసేది. అయ్యయ్యో, దా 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 నానమ్మ. Okay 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 okay. ఎక్కడికి వెళ్తున్నావు?
போய் மறுபடியும் டிக்கெட் டோக்கன் வாங்க முடியாதுன்ட்டு ஒரே இடம் போய் புக் பண்ணிட்டேன்.
వెళ్ళు. ఏంటి అవన్నీ నీకెందుకు?
చలో.
ఇక్కడ అందరూ పిల్లలకి పెద్దవాళ్ళకి ఒక 4th ఫ్లోర్లో ఇచ్చారనమాట ఈ మార్కెట్లో. అన్ని చిన్నపిల్లలకి కావాల్సిన models అన్నీ ఇక్కడ ఇచ్చారు. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, బుజ్జిగాడికి ఇది ఫైనల్ చేసాము చెప్పులు. కింద ఫ్లోర్లో ఏంటంటే అందరికీ kids కి ladies కి ఇచ్చారు. ఇక్కడ పై ఫ్లోర్లో gents కి shoes chappals అన్నీ ఇచ్చారు. తీసుకున్నావా? ఒక్క నిమిషం వస్తున్నా. బాగానే ఉన్నాయిలే.
దుర్గా.
నానమ్మ నానమ్మ అవా డిఫరెంట్గానే ఉంది, బాగానే ఉంది, బాగుందమ్మా, బాగానే ఉంది.
మరి డిఫరెంట్గా ఉంది కదా. 898.
ఒకసారి వేసుకొని చూసుకో.
బట్ రెగ్యులర్ రోజు బయటికి వెళ్ళేప్పుడు ఇది బాగుండదు. ఓకే సార్ పా దుర్గా
సరే వెళ్దాంపా.
మరి సింపుల్గా ఉంది.
కానీ కలర్ బ్లాక్ ఎందుకు నచ్చిద్ది మీకు?
698 దుర్గా.
ఇక్కడ
ఇదిగురా ఎవరన్నా
బెల్ట్ కూడా ఇచ్చారు. ఇక్కడ
ఏ మహా.
ఒక్కొక్క ర్యాక్లో ఒక్కొక్క model ఇచ్చినట్టున్నారు కదా.
ఇది పార్రా, ఇది పార్రా, ఇది నల్ల క్వాలిటీ.